Nandyal నుంచి కడప సరిహద్దు వరకు అరవై రెండు కిలోమీటర్ల రహదారిని రెండు సంవత్సరాల్లో పూర్తి చేయడం జరుగుతుందని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. నంద్యాల నుంచి కడప సరిహద్దు వరకు అరవై రెండు కిలోమీటర్లు చేపడుతున్న రెండు వరుసల రహదారి నిర్మాణానికి కోవెలకుంట్ల సమీపంలో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి భూమి పూజ నిర్వహించారు. ఈ ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వం ఆరు వందల తొంభై ఒకటి పాయింట్ ఎనిమిది ఒక్క కోట్ల నిధులు కేటాయించింది. ఈ రహదారి నిర్మాణం పూర్తయితే కడప జిల్లా వాసులకు హైదరాబాద్ నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరం ప్రయాణం తగ్గుతుంది. ప్రాజెక్టు కోసం నాలుగు వందల ఎనభై ఆరు ఎకరాల భూమిని సేకరించారు. భూసేకరణ కోసం నూట పదహైదు కోట్లు కేటాయించారు. ప్రాజెక్టులో ప్రధానంగా కానాల, గోస్పాడు, జోలదరాశి, కోవెలకుంట్ల, నొస్సం గ్రామాలకు బైపాస్ రహదారి నిర్మాణం ఉంటుంది. రహదారి నిర్మాణానికి భూమి పూజలో పలువురు అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
రెండు వరుసల రహదారికి రోడ్డు వైండింగ్ కోసము, స్ట్రెంథనింగ్ కోసము చాలా రోజులు కూడా గత ప్రభుత్వంలో నుంచి కూడా మేము తెలుగుదేశం ప్రభుత్వం గత ఉన్నప్పటి నుంచి కూడా ప్రయత్నాలు చేస్తూ ఎన్నోసార్లు నివేదికలు కూడా ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అవసరాలను బట్టి ఇక్కడ ఉన్నటువంటి అన్నింటిని కూడా పట్టుకుని చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా ప్రధాన కేంద్రం నంద్యాల నుండి నొస్సం వరకు వయా కోయిలకుంట్ల మీద బైపాస్ రోడ్డు వేస్తూ దాదాపుగా ఇక్కడ నుంచి కూడా రెండు వరుసల రహదారిని నిర్మిస్తా ఉన్నాము. ప్రస్తుతం ఉన్న ఈ హైవే వలన ఇప్పుడు ట్రాఫిక్ ఎంతో రద్దీ పెరిగింది. గత పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి పెరిగినటువంటి ఈ రద్దీని తగ్గించేందుకు నేషనల్ హైవే వాళ్ళతో సంప్రదించి ఈరోజు ఈ భూమి పూజ చేయడం చాలా గర్వకారణంగా ఉంది. ఈ రహదారి నిర్మించడం వలన హైదరాబాద్కు వెళ్లే వాళ్లకు ఈ ప్రాంతం నుంచి దాదాపుగా డెబ్బై కిలోమీటర్ల వ్యత్యాసం తగ్గుతుంది, ప్రయాణాలు జరుగుతాయి. తర్వాత అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉన్నాయో పరిశ్రమలు రావడానికి కూడా చాలా అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తా ఉన్నాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.